దేశ ప్రధాని నరేంద్ర మోదీ సంకల్పించిన ఫిట్ ఇండియా కార్యక్రమంలో భాగంగా తణుకు రన్నర్స్ సొసైటీ భాగస్వామ్యంతో ఈ నెల ఏడున తణుకులో మారథాన్ నిర్వహిస్తున్నట్లు తణుకు ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ తెలిపారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రోడ్డు రన్ కు సంబంధించి టీషర్ట్లు, మెడల్స్ ను ఆవిష్కరించి మాట్లాడారు. ఈ నెల ఏడున ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ప్రారంభమయ్యే ఈ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గొట్టిపాటి రవికుమార్, జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి, జిల్లా ఎస్పీ అద్నాన్ నయీం ఆస్కి, జిల్లా జాయింట్ కలెక్టర్ టి రాహుల్ కుమార్ రెడ్డితో పాటు ఈవెంట్ అంబాసిడర్ గా వ్యవహరిస్తున్న పాయల్ రాజ్పుత్ హాజరవుతున్నట్లు తెలిపారు. Three K, five K, ten K విభాగాల్లో ఈ రోడ్ రన్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ముఖ్యంగా తణుకు పట్టణం క్లీనర్, గ్రీనర్, హెల్తీయర్ గా ఉండడంతో పాటు ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించినట్టు తలపెట్టినట్లు పేర్కొన్నారు. ఇప్పటి వరకు ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు రెండు వేల మంది రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని అన్నారు. ఇంకా రిజిస్ట్రేషన్ చేయించుకోదలిచిన వారు ఈ నెల ఆరున తణుకు ఎన్టీఆర్ పార్క్ లో స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించుకునే అవకాశం ఉందన్నారు.
తణుకులో డిసెంబర్ ఏడవ తేదీ నిర్వహించేటటువంటి తణుకు రోడ్ రన్కి సంబంధించి టీషర్టు, మెడలు లాంచింగ్ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. దీనికి ఇప్పటి వరకు దాదాపు రెండు వేల మంది వరకు రిజిస్ట్రేషన్స్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా యువత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ముందుకు రావడం చాలా సంతోషం. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సంకల్పించినటువంటి ఫిట్ ఇండియాలో భాగంగా మన తణుకు రన్నర్ సొసైటీ వారి సహకారంతో, వారి భాగస్వామ్యంతో three kilometres, five kilometres, ten kilometres road run అని నిర్వహించడం జరుగుతుంది. ఏడవ తేదీ ఉదయం ఆరు గంటలకు ప్రారంభం అయ్యేటటువంటి ఈ ఈవెంట్లో మనకు ముఖ్య అతిథులుగా పాల్గొనడానికి జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్, విద్యుత్ శాఖ మాత్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ శ్రీమతి నాగరాణి గారు, జిల్లా ఎస్పీ గారు అద్నాన్ గారు, అదేవిధంగా సినీ నటి పాయల్ రాజ్పూత్ ఈవెంట్ అంబాసిడర్గా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ముఖ్యంగా మన తణుకు పట్టణం క్లీనర్, గ్రీనర్, హెల్తీయర్గా ఉండాలి, ప్రజలందరూ కూడా క్లీన్ అండ్ గ్రీన్తో పాటుగా ఆరోగ్యంగా ఉండాలనే థీమ్తో ఈ రోడ్ రన్ని నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా దీనికి సంబంధించి ఇంకా ఎవరైనా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ఉత్సాహం ఉన్న వాళ్ళు ఆరో తేదీ స్పాట్ రిజిస్ట్రేషన్స్ ఎన్టీఆర్ పార్క్ దగ్గర జరుగుతాయి, దాంట్లో కూడా పాలు తీసుకోవచ్చు స్పాట్ రిజిస్ట్రేషన్స్. అలాగే ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ కూడా ఇంకా కొంతమంది అవకాశం ఉంది. దాంతోపాటుగా అంటే ఈరోజు ఈ ఈవెంట్లో పాల్గొనే వారికి ప్రతి ఒక్కరికి టీషర్టు, మెడలు, అదేవిధంగా గూడీ బ్యాగ్, దాంతోపాటుగా సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇంత ఒక మ్యారథాన్ ఏ విధంగా ప్రొఫెషనల్గా మనకి నిర్వహిస్తారో అదేవిధంగా మన తణుకు ప్రాంతంలో ఒక బెస్ట్ రన్నింగ్ ఈవెంట్ని ఈరోజు రోడ్ రన్ ఈవెంట్ని నిర్వహిస్తున్నాం. దీనికి భవిష్యత్తులో మరింత పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం ప్రతి డిసెంబర్లోనూ మొదటి ఆదివారం మన తణుకుపట్నంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తాం. సో దానికి సంబంధించి ఈ సంవత్సరం వీరందరూ కూడా భాగస్వాములు అవుతున్నారు కనుక దానికి అందరూ కూడా మీడియా వారు, ముఖ్యంగా మీడియా ప్రతినిధులందరికీ కూడా దీన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి వారికి కూడా ఎక్కువగా ముఖ్యంగా తణుకు క్లీన్ అండ్ గ్రీన్ కాన్సెప్ట్ని కూడా ప్రజలకు తెలియజేసే విధంగా కూడా సహకరించాలని కోరుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు.